నా పేరు మంగళగిరి శ్రీనివాసులు, 34వ వార్డు ఇన్ఛార్జి జనసేన తరఫున. మాకు ఏది రెస్పాన్సిబిలిటీ రావట్లేదు. మేము ఏం చేయాలో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము ఓటింగ్ ఎవరికి వేయాలి? మాకు సపోర్ట్ ఎవరు చేస్తారు రేపు గెలిచినాక? మా ఓట్ బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ ఒకటి 30 ఉంటుంది. వాళ్ళందరూ సపోర్ట్ చేసి మేము గెలిపిస్తే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఎక్కడికైనా పోవాలన్నా చేయాలన్నా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరు ఫోన్ చేయటం లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి పోవాలో మాకే అర్థం కావడం లేదు. మేము ఎవరు సపోర్ట్ చేయాలా? ఇప్పుడు మేము నా వార్డులో 34వ వార్డులో మినిమం ఒక 200 మంది ఉన్నారు. నేను చెప్పిన వాళ్ళకి ఏమంటే వేసారు, నోటాకి ఏమంటే వేసేస్తారు ఓటు. అంతవరకు మాకు ఆడ గ్రిప్ ఉంది. మమ్మల్ని గమనించండి. ఇలా ఉంటే మేము ఎవరిని గెలిపించుకోవాలో మాకే అర్థం కావడం లే. మా దగ్గరికి ఏ అభ్యర్థి రావడం లే, మమ్మల్ని పట్టించుకోవడం లే.
నమస్కారం. ప్రెస్ మీట్కి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మన జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావేరి కృష్ణారెడ్డి గారు ఆయన్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన దగ్గర నుంచి జనసేన పార్టీని కలుపుకోవడానికి ఏ దగ్గర కూడా ఆయన సందిగ్ధంగా మేము ఓడిపోయాం. తర్వాత 2019 తర్వాత వైసీపీ వాళ్ళైతే అన్యాయంగా కేసులు పెట్టడం కూడా జరిగింది. మా 2014 దాదాపు 10 ఏళ్ల నుంచి సర్వే.